రైతుల పక్షాన వాళ్ళు మా దృష్టికి తెచ్చిన కొన్ని సమస్యలు మీ దృష్టికి తెద్దామని ఇంత దూరం వచ్చాం సార్ మేము.
మీరు ఇంతకుముందు రిపీట్ అనే కాదు, కొత్తగా ఏమన్నా మీ ప్రాంతానికి సంబంధించిన ఉంటే చెప్పండి.
కొత్త సార్, కొత్త. మేము మాట్లాడే ఆరు క్వశ్చన్లు కొత్త సార్ మీకు. సిద్దిపేట జిల్లాలో మీరు ఇంతసేపు ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి అంటే మా దగ్గర ఇప్పటి వరకు 36 ప్రమాదాలు జరిగినాయి సార్ సిద్దిపేట జిల్లాలో. ఎలక్ట్రిసిటీలో అత్యధికంగా మా జిల్లాలోనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే పూర్తి సమాచారం మా దగ్గర లేదు. ఇది ఎందుకు జరుగుతుందని మేము క్షేత్రస్థాయిలో పరిశీలించగా దాదాపుగా 100 నుంచి 200 ట్రాన్స్ఫార్మర్లు నీటిలోనే ఉన్నాయి సార్. ఎందుకంటే స్ట్రెచ్చర్ల మీదనే నీటిలోనే ఉన్నాయి. ఒక్కొక్కటి కిలోమీటర్ దూరం ఉంటే మా ఏఈలు కానీ డిఈలు కానీ వారు వచ్చి తీయరు కదా సార్. మా రైతులే ట్రాక్టర్లు కానీ ఎడ్ల బండ్లు కానీ కట్టుకొని లోపల నుంచి బయటకు తేవడం వల్ల బయటకు వస్తున్నాయి సార్. వీళ్ళు ఇక్కడ ఏం చెప్తున్నారంటే సీఎండి గారు కానీ వీరు ఏం చెప్తున్నారంటే మా ఏఈలే ముడతారండి, మీరు ఎవరు ముట్టొద్దు, లైన్ మెన్లు ముడతారు, ఏఈలు ముడతారు, మీరు దేవద్దు ఎక్కడ క్షేత్రస్థాయిలో ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా ఎవరు తెచ్చినట్టున్నారని అక్కడే ముక్కు నాలుగు రాస్తారు సార్. ఏ ఏఈ కానీ ఏ లైన్ మెన్ కానీ ముట్టారు సార్. మా రైతులే తీసుకొచ్చి బయట వేస్తేనే ఆ ట్రాన్స్ఫార్మర్ వస్తుంది తప్ప ఎవరు తేవడం లేదు సార్. సిద్దిపేట జిల్లాలో అత్యధికంగా 6 ప్రాజెక్టులు కట్టడం జరిగింది సార్. మా దురదృష్టం అది, మేము అదృష్టం అనుకోవడం లేదు. ఎందుకంటే ఈ ప్రాజెక్టుల ద్వారా భూములు నష్టపోయింది మేమే, ఈ ప్రాజెక్టుల ద్వారా విద్యుత్ నష్టపోయేది మేమే. ఎందుకు నష్టపోతున్నాం అంటే అప్పుడున్న కాంట్రాక్టులు తెచ్చి మొత్తం రోడ్డు ప్రాజెక్టు బయట పోల్లు పడేసారు సార్. వాళ్ళు మధ్యలోనే క్యాసారాలు కట్టారు దానికి, అది ముట్టుకొని మా రైతులు చచ్చిపోతున్నారు. దీన్ని మేము ఎస్సీ గారి దృష్టికి తీసుకెళ్ళాం సార్. సాధ్యమైనంత వరకు సార్ కొన్ని చేయించిండు, ఇంకా కూడా చాలా పోల్లు మార్చాల్సి ఉన్నది సార్. ఇంకోటి ఏంటంటే ఈ కాలువలు ఇచ్చారు సార్ మాకు. ఈ 6 ప్రాజెక్టుల ద్వారా కాలువలు ఇస్తే ప్రతి రైతు ఎవరిని వద్దనలేము సార్, ప్రతి రైతు మోటార్ వేసింది సార్. కాలువలు మోటార్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఉన్న ట్రాన్స్ఫార్మర్లు ఉబ్బినాయి సార్ మొత్తం. ఇప్పుడు ఏ ట్రాన్స్ఫార్మర్ ఎప్పుడు పేలుతుందో కూడా అర్థమవుతలేదు. కారణం ఏంటంటే ఒక్క ట్రాన్స్ఫార్మర్ మీద 30 నుంచి 35 మోటార్లు నడుస్తున్నాయి సార్ 100 kV మీద. కారణం ఏంటంటే మోటార్ వేయకపోతే లైన్ మ్యాన్ బెదిరిస్తారు మా వాళ్ళు, మేము కాదని అంటలేము. ఏని బెదిరించానో మేము వేసుకుంటాం. ఎందుకు వేసుకుంటాం? మా పంటలు ఎండిపోతున్నాయండి, మేము వేసుకోకపోతే నడవది. మేము ముఖ్యంగా మొన్న కూడా అడిగింది సార్ నేను, అడిగితే మీరు ఏమంటే ఇది పాలసీలో లేదండి, మేము దానికి ఇవ్వలేము అన్నారు. మీ ద్వారా ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ సార్, ఇది మా జిల్లాలో ఎక్కువ ప్రాజెక్టులు ఇచ్చి మేము నష్టపోయినాం కాబట్టి మా జిల్లాకి ఎగ్జామ్షన్ ఇచ్చి మీరు ఈ కాలువలకు డీడీలు కట్టుకుని పక్కనే ఉన్న వాళ్ళకు ఎవరికైతే సర్వే నెంబర్ ఉంటుందో వారికి మీరు డీడీలు కట్టుకునే అవకాశం ఇస్తే మన ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ తగ్గుతుంది, సంస్థకు నష్టం జరగదు, రైతు మరణాలు జరిగాయి. ఇంకొకటి ఏంటంటే మనకి కాలువల మోటార్ నడవడం వల్ల రైతు బాగుపడతాడు సార్. ఇంకోటి సార్, మీరు చిన్న కరప్షన్ సార్, మీరు ఆర్ఐ సిగ్నేచర్ అని ఒకటి పెట్టారు సార్. సిద్దిపేట జిల్లాలో నిన్న ఒక నలుగురు రైతులు ఆర్ఐ దగ్గరికి వెళ్తే మనిషికి 500 తీసుకున్నాడు సార్. ఎందుకంటే నేను రాను, మీరు డబ్బులు ఇస్తేనే సంతకం పెడతా అంటాడు. ఏఈ సంతకం పెట్టినాక, లైన్మెన్ సంతకం పెట్టినాక ఆర్ఐ సంతకం ఎందుకు సార్? ఇంకా రైతు దొంగనా సార్? పక్కన దాంట్లో బోరేసి ఫిట్ చేస్తాడు సార్, బోరు సర్టిఫైడ్ చేయాలంటారు ఏఈలు ఎస్సీలు. ఏమంటారు, ఇది నీ భూమి కాదా, వేరే వాడి దాంట్లో బోరేస్తే వాళ్ళు ఊరుకోరు కదా sir.
Is that necessary? Is that necessary?
Revenue authority, revenue authority,
That can be avoided because that's also corruption.
Corruption sir, 500 తక్కువ తీసుకుంటాడు.
sir.
అంటే మీరు you can write a letter that రాసి తెప్పించుకోండి.
Sir, we'll work out, sir, but revenue authorities ఉంటే land ownership.
Agree, అది ఉండాలి, కన్ఫర్మేషన్ ఉండాలి. పోనీ మీరు లెటర్ రాస్తే వాళ్ళు ఎవరు
Sir, we'll explore and talk to
Kindly explore the possibilities. Next.
ఇంకొకటి సార్, హుస్నాబాద్ డివిజన్ లో సార్ HPDS అనే స్కీమ్ ద్వారా 16 kV ట్రాన్స్ఫార్మర్లు వేసారు సార్. ఒక రైతుకు షార్ట్ సర్క్యూట్ జరిగితే ఆ రైతు ఎక్కడికి వెళ్ళారు సార్? ఆన్ ఆఫ్ ఉండొద్దు దానికి. ఎక్కడికి వెళ్ళారు రైతు? 5 ఎకరాల మొక్కజొన్న ఖాళీ బూడిదయింది సార్ రైతుది. దానికి కాంపన్సేషన్ ఉండదు సార్, మాకు తెలుసు. మరణం జరిగితేనే కాంపన్సేషన్, కానీ రైతు ఏదైతే పంట కాలిపోతే కాంపన్సేషన్ లేదు. టోటల్ గా ఈ హుస్నాబాద్ డివిజన్ మొత్తం 16 కేవీలే ఉన్నాయి సార్, ఎక్కడ ఆన్ ఆఫ్ ఉండదు. రైతు చనిపోతున్నట్టు కూడా ఈ రైతులు నిలబడి చూడాలంతే తప్ప దాన్ని ముట్టుకోవడానికి పోలేదు, దగ్గర పోరాదు, బంద్ చేయరాదు. వాటికి అన్నిటికీ మీరు ఆన్ ఆఫ్లు ఇవ్వాలని కోరుతున్నాం సార్. ఎందుకంటే రైతులకు మరణాలు చెందుతున్నాయి, ఈ వ్యవసాయ పొలాలు మొత్తం అంటుకుంటున్నాయి సార్. ఇంకొకటి సార్, ఈ వ్యవసాయ ఆధారంగా ఆవులు బళ్ళు సాదుకుంటాం సార్ మేము. మాకు ఒక డిఈ గారు, ఆయన పేరు మీకు ఇప్పుడే చెప్తా సార్, విజిలెన్స్ డిఏ సార్, ఈయన పేరు కృష్ణ. మీరు బొదరో నీళ్ళు ఎట్లా పెడతారంటే ఎట్లకు అంటాడు. మీరు చిన్నప్పుడు మేము చిన్నప్పుడు ఎక్కడ దాకా ఇచ్చినాం సార్ నీళ్ళు ఎట్లకు? జేజే నీళ్ళు ఎట్లకు పెట్టొద్దు అంటాడు, ఆవులకు పెట్టొద్దు అంటాడు. ఏం పెట్టాలి సార్ మేము? మేము దొంగలమా? అంటే మేము చెరువులో నీళ్ళకు కూడా మేము ట్యాక్సీ కట్టాలి సార్ మా గోదావరికి నీళ్ళు పెట్టుకుంటే? ఈయన మీరు ఎట్లా పెడతారంటే మీ మీద కేసు రాస్తా అంటాడు. ముగ్గురు రైతులకు సార్ ఓన్లీ చాప్ కట్టరు. సరే మేము 4లో మేము తీసుకుంటామని వెళ్ళాం సార్, మాకు 2లో ఇచ్చారు, కేటగిరీ 2లో. కేటగిరీ 2లో వచ్చిన 4లో మీరు ఎందుకు తీసుకోలేదని అడిగిండు. చాప్ కట్టర్కు 3 ఫేజ్ కావాలి సార్, దీనికి 2 ఫేజ్ కావాలి. ఏది పాలు పిండడానికి మిషన్. మాకు ఇండస్ట్రియల్ దగ్గర లేక 3 ఫేజ్ రాదు. 5 గంటల కరెంట్ బంద్ చేస్తారు, 12 గంటల కరెంట్ ఇస్తారు. అప్పుడు ఆ రైతు ఏం చేయాలి సార్? ఈ చాప్ కట్టర్ 5 గంటల కంటే ముందు 15 నిమిషాలు నడిపించింది సార్. ఒక్కొక్కరి 30,000 ఫైన్ రాసిండు సార్ రైతులకు. ఇద్దరు ఆవులు అమ్ముకొని కట్టారు సార్ నిన్న. పాలిచ్చే ఆవులు అమ్ముకొని వీళ్ళకు విజిలెన్స్ వాళ్ళు కట్టారు. అంటే వీళ్ళు నిజమైన దొంగలు పట్టుకోరు సార్. ఎవరైతే రైతు ఉంటారో రైతులు మాత్రం పట్టుకుంటారు వీళ్ళు. ఆవులకు నీళ్లు పెట్టడానికి ఈ నీళ్లు మీరు ఎట్లా పెడతారంటే దీని మీద కూడా కేసు చేస్తా అంటాడు రైతు ప్రశ్నిస్తే. మేము ముఖ్యంగా కూడా ఒకటే సార్, వ్యవసాయాన్ని మీరు బతికించాలి, మీరు కూడా నాణ్యమైన పాలు తాగాలంటే విజిలెన్స్ వాళ్ళ దాడులు ఆపాలి సార్ ఫస్ట్ రైతుల మీద. వాళ్ళు దొంగతనం చేస్తలేరు సార్. ఏ జైలు మీద నడిచేది 15 నిమిషాలే సార్, అది చాప్ కట్టర్ నడిచేది 10 లేదు. మీరు అట్లా కాదండి మేము ఇయ్యము అంటే 2 మీటర్లు తీయాలి సార్. ఒకటి ఏం చాప్ కట్టర్కి ఇవ్వాలి, ఒకటి సింగిల్ ఫేజ్కి ఇవ్వాలి. అట్లా ఇవ్వాలనుకుంటే మేము తీసుకోవడానికి రెడీ ఉన్నాం సార్. ఎందుకంటే ఈ చాప్ కట్టర్కు 3 ఫేజ్ కరెంటే కావాలి సార్, ఈ పాలు వినడానికి సింగిల్ ఫేజ్ కరెంట్ కావాలి. కాబట్టి రెండింటి పర్మిషన్ ఇవ్వండి. ఇంకొకటి సార్, విద్యుత్ మీరు 18 గంటలు ఇస్తున్నారు, 19 గంటలు ఇస్తున్నారు అని లెక్కలు పెడుతున్నాం సార్. అయితే మా దగ్గర ఏమవుతుందంటే 6 గంటలకు పోతుంది సార్, రాత్రి 12:30కు వస్తుంది. రైతు ఆ 12:30కు పోయి కరెంట్ పెట్టాల్సి వస్తుంది. ఇంకొక గంట ఎలక్ట్రిక్గా బంద్ చేసి 5 గంటలకు బంద్ చేసి 10 గంటలకు ఇవ్వాలని కోరుతున్నాం సార్. 2 గంటలు అదనంగా పవర్ ఇవ్వాలని కోరుతున్నాం సార్. ఎందుకంటే పొలాలు ఎండిపోతున్నాయి, 4 గంటల కంటే ఎక్కువ బంద్ చేయొద్దని కోరుతున్నాం సార్.
మీరు ఇవన్నీ రాసిచ్చారు, ఇవన్నీ
రాసి ఇవ్వలేదు సార్, రాసి ఇవ్వలేదు సార్.
ఇవ్వలేదు. మరి ఇవన్నీ రాసి ఇవ్వండి.
రాసిస్తా, వెళ్ళి రాసిస్తా.
అయితే ఇది ఒక 2 గంటలు పెంచడం వల్ల రైతుల పొలాలు ఎండిపోకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాం సార్. ఒక మా జిల్లానే కాకుండా తెలంగాణ జిల్లాలో ఎక్కడైనా ఇదే ప్రాబ్లం ఉంది సార్. ఇంకొకటి సార్, మొన్నటికి మొన్న ఎన్సాన్పల్లి విలేజ్ లో సార్, ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టు 40 సంవత్సరాలు దాటిన కండక్టర్ వైర్ సార్, ఆయన వాళ్ళ బావ ఏడి పోయిండు, ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయగానే 11 kV మీద పడ్డది సార్. స్పాట్ డెడ్, అక్కడ చనిపోయిండు. సొంత బావ మరిది ఏడి డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తుండు. ఆయన బంద్ చేయాల్సిన అవసరం లేదు, లైన్ మ్యాన్ బంద్ చేయాలి. ఈ రైతు పోయి బంద్ చేయగానే మీద పడి చనిపోయింది సార్. అప్పటికప్పుడే కరెక్ట్ గా నెల అవుతుంది. విషయం ఏంటంటే కాలం చెల్లిన వైర్లు సార్, అవి 45 సంవత్సరాలు అవుతున్న వైర్లు వేసి మనం ఇప్పటికైనా పోల్ టు పోల్ సర్వే చేయించి వాటిని మనము ఒకవేళ చేయకపోతే ఇంకా ప్రమాదాలు పెరిగే ప్రమాదం ఉంది సార్. ఎందుకంటే అన్ని కాలిపోయినాయి సార్ వైర్లు, 11 K వైర్లు మొత్తం కాలిని ఎప్పుడు ఏది తెగి మీద పడుతుందో అర్థమైతలేదు రైతు. కాబట్టి వాటిని కూడా చేంజ్ చేయాలని కోరుతున్నాం సార్. సార్ ఇంకొకటి సార్, ఇప్పటి వరకు డిపార్ట్మెంట్ ఎక్కడ కూడా మేము ట్రాక్టర్లో తెస్తే మాకు డబ్బులు ఇస్తలేదు సార్. ట్రాక్టర్లో తెస్తే డబ్బులు ఇస్తున్నామని సీఎండి గారు చెప్తున్నారు. ఏ జిల్లాలో కూడా ట్రాక్టర్ల బిల్లు ఇప్పటి వరకు ఎంత ఇచ్చారో మాకు ఇప్పటి లెక్క చూపించలేదు సార్. 3 సార్లు అడిగినాం మేము, ట్రాక్టర్ల లెక్క ఎక్కడ లేదు. 50% కంటే ఎక్కువ ఎక్కడ డిపార్ట్మెంట్ బండి తెస్తలేదు సార్. ఆ 50% మా సీఎండి గారు వీరు వచ్చిన తర్వాతనే ఈ 50% వర్క్ కూడా మాకు జరుగుతుంది సార్. ఇంతకుముందు అది కూడా జరగకపోవు. ఈ సీఎండి గారు వచ్చిన తర్వాత కొంచెం ప్రెషర్ పెట్టడం వల్ల ఒక 50% వాళ్ళు తీసుకెళ్తారు సార్. ఒక సెక్షన్ కు 4 బండ్లు ఇవ్వాలి సార్. ఎందుకంటే లైన్ 5 రోజులు పడుతుంది సార్. ఒక ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే తీసుకెళ్ళడానికి 5 రోజుల టైం పడుతుంది. అదే 4 బండ్లు ఉంటే తొందరగా లిఫ్ట్ చేస్తారు సార్. అందుకే ఒక్కొక్క సెక్షన్ కు 2, ఒకటి కానీ 2 కానీ ఇవ్వండి సార్. ఇవ్వడం వల్ల ఒక డివిజన్ కు 4 ఇవ్వడం వల్ల ఇబ్బంది ఉండదు సార్. బండ్లు ఆ బండి ఒకటే ఉంది సార్. ఇవాళ కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ 8 రోజులు తీసుకెళ్తారు సార్. 8 రోజుల వరకు వీళ్ళ పొలాలు ఎండుతున్నాయి. ఇంకోటి సార్, ఈ లూజు పోలు పెడితే బాగుంది సార్. ఇనుప పోలు సార్, వాటికి సర్వీస్ వాళ్ళు కట్టడం వల్ల కింద షాక్ వచ్చి చనిపోతున్నారు సార్. ఇనుప పోలు మేము అడిగితే ఏఈలు కానీ డిఈలు కానీ ఏం చెప్తున్నారంటే అది కింద తుప్పు పడితేనే మేము తీస్తామండి, తుప్పు పట్టడం తీయరాదు, మా అందులో లేదు, పాలసీలో లేదు అంటున్నారు. ఆ తుప్పు పట్టక మీద సర్వీస్ వైర్ కట్టడం వల్ల షాక్ వచ్చి కూడా మరణాలు జరుగుతున్నాయి సార్. ఇనుప పోలు పూర్తిగా తొలగించాలని కోరుతున్నాం సార్. సార్ ఒక్కటి సార్, చివరిగా సార్, మాకు ఈ నీటిలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ గురించి మీకు ముఖ్యంగా చెప్పడానికి ఇక్కడికి వచ్చాం సార్. ఈ 200 ట్రాన్స్ఫార్మర్లు సార్ ఇమీడియట్ గా బయట ఇస్తే మా రైతులకు ఇబ్బంది, బడ్జెట్ ఇచ్చి బయట ఇస్తే ఇబ్బంది ఉంటుంది సార్. ఇంకోటి సార్, కండక్ట్ వైరు బాగా షార్టేజ్ ఉంది సార్. ఒక్కొక్కరం డీడీలు కట్టి 8 నుంచి 9 నెలలు అవుతుంది సార్. మేము కాంట్రాక్ట్ నడితే ఏఈని ఏడీని అడిగితే వచ్చిందండి తీసుకెళ్ళండి, కాంట్రాక్ట్ అడిగితే రాలేదండి, అక్కడ షార్టేజ్ ఉందని చెప్తున్నారు సార్. 8 నెలలు 9 నెలలు అయితే ఒక్కొక్కరు డీడీలు కట్టి కండక్ట్ వైర్ బాగా ప్రాబ్లం సార్. మొన్నటి వరకు ట్రాన్స్ఫర్ అంటే సీఎండీ గారు నేనే లెటర్ పెట్టిన స్వయాన సార్కు ఒకటి చేతికి బై హ్యాండ్ ఇచ్చాము, ఒకటేమో ఇక్కడ మన పోస్ట్ లో పంపించాను నేను. బాగా 600 ట్రాన్స్ఫర్ పెండింగ్ ఉంటే దాదాపు క్లియర్ చేసారు సార్ మాకు. ఏమున్నా కండక్ట్ వైరు కేబుల్ బాగా షార్ట్ అయింది సార్ రైతులకు. ఇప్పుడు పొలాలు పీక్ దశలో ఉన్నాయి సార్, అన్ని ఈ మన పొట్టల పైన ఉన్నాయి. ఎండిపోకుండా కాపాడితే మీరు రైతును కాపాడిన వాళ్ళు అవుతారు సార్. ఇది కూడా ఈ పాలసీ మ్యాటర్ ఏదైతే ఉందో మన కాలువలకు మోటార్లు పెట్టుకున్నది తక్షణమే మీరు అది చేస్తే మేము మా రైతులందరూ గుర్తుంచుకుంటారు. Thank you sir, ధన్యవాదాలు సార్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.